అందరికీ నమస్కారం అండి. నేను మీ ఈశ్వర్ రెడ్డి. మన జీవన విధానంలో మంచి చెడు, పాపం పుణ్యం, కష్టం సుఖం కలయికే ఈ జీవితం. ఈ ఈ జీవన ప్రయాణంలో కొత్త సంవత్సరంలోకి ఆనందంగా అడుగు పెట్టాలని కోరుకుంటూ మన హిందూ బంధువులందరికీ శుభకృత నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మన భారతదేశంలో వివిధ రకాలుగా జరుపుకుంటారు ఈ పండుగని. మన తెలుగువారు ఉగాదిగాను, గోవా మహారాష్ట్ర వారు గుడిపడవగాను, కర్ణాటక వారు యుగాదిగాను జరుపుకుంటారు. కానీ మనం జనవరి ఫస్ట్ని నూతన సంవత్సరంగా జరుపుకుంటున్నాం. కానీ అది నూతన సంవత్సరం కాదు, ఉగాదే అసలైన నూతన సంవత్సరం. దయచేసి గుర్తుంచుకోండి. లైక్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.